Hi guys, welcome to R K properties అండి. మనకు ఒక ఇరవై గుంటలు అయితే సేల్కి వచ్చింది. ఇది మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్. ఇది మనకు డిస్టిక్ టు డిస్టిక్ వెళ్ళే రోడ్. ఇది మనకు జనగాం నుంచి కరీంనగర్ వెళ్తాయి ఈ రోడ్డు. మనకు సైట్ వచ్చేసి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. మొత్తం చుట్టూ కడీలు వేసి ఉంది. కడీలు ప్లస్ జాలి ఫెన్సింగ్తో ఉందండి. మనకు ఇక్కడ గేట్ కూడా ప్రొవైడ్ చేశారు. దాదాపు మనకు రోడ్ ఫేస్ ఉంటుంది. ఇక్కడ నుంచి అక్కడ వరకు వస్తుంది రోడ్ ఫేస్. మనకి నూట పది ఫీట్ల వరకు వస్తుంది. మంచి బాక్స్ టైప్లో ఉంది. మనకి దీనికి అటు సైడ్ కూడా రోడ్డు ఉంటుంది, కాకపోతే అది కింది వాళ్ళకి వెళ్తుంది రోడ్డు. ప్రజెంట్ అయితే కల్టివేషన్లో లేదు. మనకి డిస్టిక్ నుంచి అయితే ఇక్కడ వరకు ఒక పద్దెనిమిది కిలోమీటర్ అయితే వస్తుంది జనగామ డిస్టిక్ నుంచి. మనకి మండల్ టౌన్ నుంచి అయితే మూడు కిలోమీటర్ వస్తుందండి. మనకి సెట్ బ్యాక్తోనే ఉంది సైట్. ఇక్కడ వరకు సెట్ బ్యాకే, రోడ్ సెట్ బ్యాక్. మనకి గెస్ట్ హౌస్ పర్పస్ కానీ ఏదైనా తోటకు కానీ మంచిగా యూజ్ అవుతుందండి. ఇక్కడ ఇట్లా వస్తుంది. మనకి ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్లీ నాలుగు కిలోమీటర్ వస్తుంది మనకు మండలం. మనకి ఇది కమర్షియల్ టైప్ అయితే యూజ్ అవుతుందండి. సో ఇది రైతు చెప్తున్న ధర వచ్చేసి అయితే మనకి గుంట వైజ్గా చెప్తున్నారు. గుంటకి రెండు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంటుంది. మనకి విలేజ్ కూడా ఈ పక్కనే ఉంటుంది, ఒక వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. సాయిల్ వచ్చేసి మనకు రెడ్ సాయిల్లోనే ఉంది.